హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన టమాటాలు చూడండి, పండిని హార్వెస్ట్ చేస్తున్నాం. ఇది బాగా 6 ఫీట్ అయిపోయింది అన్నమాట చెట్టు. బాగా హైట్ ఉండి ఇరిగిపోతుందని సైడ్కి పెట్టేసాను. ఇక్కడ కూడా ఉన్నాయి పచ్చికాయలన్నీ. ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం. ఇవి చెరీ టమాటా. ఇవి కూడా 7 ఫీట్ 6 ఫీట్ చెట్లే. కింద కొంగిపోయినాయండి ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి. ఇవన్నీ ఇప్పుడు టమాటాలు అయితే ఇవన్నీ టమాటాలు హార్వెస్ట్. ఇంకా 4 రోజులు అయితే ఇంకా కొన్ని వస్తాయి. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.